తెలుగుపద్యం-తెలుగుతేజం. నన్నయ నుంచి నాదాకా తెలుగు పద్య ధారావాహికకు స్వాగతం. అందమైన కంద పద్యములు. కంద పద్యం రాయడం చాలా కష్టమైన విద్య. కంద పద్యం చాలా అందంగా ఉంటుంది. కంద పద్యాన్ని రాసిన వాడే కవి అంటారు.
కందము నీవలె చెప్పే అందము, అందము నీవలె చెప్పే అందము, మరి గానమెవరి యందును? కవి సంక్రందన అసదృశ నూతన కందర్ప, కుందవరపు కవి చౌడప్ప. కవి సంక్రందన అసదృశ నూతన కందర్ప, కుందవరపు కవి చౌడప్ప.
కవి చౌడప్ప తన కందపద్య చాతుర్యము గురించి ఎంతో గొప్పగా చెప్పుకున్నాడు. కానీ అందరికీ కందపద్యములో ఆద్యుడు నన్నెచోడుడే.